శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమన స్వామి పద్యంలో ఈరోజు మానవుడు, భ్రాంతితో కూడిన మానవుడు ఏ విధముగా భ్రాంతి లేని ముక్తిని పొందుతాడో ఆ విధానమును చెప్తున్నాడు. అది ఏమిటంటే, అంత కోరవా అంత కొరత దీరి అతిశయ కాముడై నిన్ను నమ్మి చాలా నిష్టతోడా నిన్ను గొల్వ ముక్తి నిశ్చయముగా గల్గు ఈశ్వదాభిరామ వినురవేమా. అంత కొరత, కొరత అంటే లేమితనం, కోరిక ఎంత ఉండినా ఇంకా కావాలా కావాలి, అట్లా లేకుండా, కోరిక లేకుండా, కొరత లేకుండా తీరింది. ఎప్పుడు తీరుతుంది? తాను ఉన్నప్పుడు కొరతే, తాను లేనప్పుడు కొరత అనేది ఉండదు. అట్లా తాను లేకపోవడానికి, కొరత లేకపోవడానికి ఏం చేయాలా? అతిశయ కాముడై, అతిశయం అంటే గొప్పది, కాముడు అంటే కోరిక. ఏ దాని మీద కోరిక? ప్రపంచంలో ఉండేటువంటి వస్తువుల మీద కోరిక, భ్రాంతి తీరాలనే కోరిక. అంటే భ్రాంతి తీరాలన్న కోరిక గొప్పదయ్యి, సరే భ్రాంతి తీరాలంటే అది ఏ అంగట్లో దొరుకుతుంది, ఏ మహానుభావుని దగ్గర విడిపిస్తారా భ్రాంతి అనేది కనుక్కొని అచల పరిపూర్ణను చేరి ఆ పరమాత్మ స్వరూపుడైన గురువును నిన్ను నమ్మి చాలా నిష్టతోడా తను కోరిన భ్రాంతిరహితమైన కోరికను తీర్చుకోవాలంటే పరమాత్మ స్వరూపుడైన గురుమూర్తిని చేరాలి. కాబట్టి ఆయన దగ్గరికి పోయి నిన్ను అంటే పరమాత్మ స్వరూపుడైన గురువును నమ్మి మనోవాక్కాయ కర్మలందు ఏకత్వం గల నమ్మకము చేత చాలా నిష్టతోడా గొప్పదైన లక్ష్యము చేత అమిత శ్రద్ధాభక్తులతోడా ఆ గురుమూర్తి నిన్ను గొల్వ ముక్తి, నిన్ను అంటే ఆ గురుమూర్తిని గొల్వ, ముక్తి అంటే విడుదల, జన్మరాహిత్యం, జనన మరణ భ్రాంతి నుండి విడుదల, అదే ముక్తి. ఆ ముక్తి లభించాలంటే నిన్ను కొలవాల, నిన్ను సేవించాల. కాబట్టి అందరికీ తెలుసు, సేవ అనేది నాలుగు రకాల గురుమూర్తిని చేసి మెప్పించి తాననే భ్రాంతిని తొలగించుకోవాలా అనే విషయం. నిశ్చయముగా గలుగు, అనుమానము లేకుండా, నిశ్చయం, అనుమానమే లేదు, తాను విడిపోతాడు అనుమానం లేకుండా, తాననే భ్రాంతి తొలగిపోతుంది. తాను తొలగిపోవడమే ముక్తి. ఇక్కడ భ్రాంతి పోవడమే ముక్తి. అట్లా ఆ ముక్తి కావాలా అనేటువంటి కోరిక కలిగినటువంటి మానవుడు ఆ కోరిక గొప్పదే ఉండాలి, ఆ లక్ష్యం చేరాలనేటువంటిది గొప్పదే ఉండి అచల పరిపూర్ణుడైన పరమాత్మ స్వరూపమైన గురువును చేరి నిష్ఠతో క్రమము చేత లక్ష్యము వదలక, శ్రద్ధను వదలక, శ్రద్ధతో, అమిత శ్రద్ధతో, ఎందుకంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని చెప్పినట్లుగా నిన్ను గొల్వా కేవలాత్మస్వరూపుడైన గురువుని చతుర్విధ శుశ్రూషల చేత కొలుస్తే అప్పుడు ముక్తి నిశ్చయముగా అనుమానమే లేకుండా ముక్తిని కలుగుతుంది అని వేమన గారి అభిప్రాయంతో ఏక అభిప్రాయమును ఏర్పరుస్తూ సూత్రము. ఏ దారెమ్మడి పెట్టుకుంటే ఏ ఊరు పోవాలా, ఏ బస్సు ఎక్కితే ఏ ఊరికి పోతుంది అని ముందు మనం పోయే గమ్యస్థానాన్ని ఏర్పరచుకొని దానికి తగినటువంటి వాహనము, బస్సును మనం ఎక్కితే సులువుగా పోవచ్చు అనేటువంటి. ఏమిటి ఇది అంటే గురువును కనుక్కొని గురువుకు దయ పుట్టేట్టుగా సేవ చేసి తను కోరుకున్నటువంటి కోరికను తీర్చుకోవాలి. ఏం కోరినాడు అంటే భ్రాంతి రహితం కావాలా, ముక్తి కావాలా అనే కోరిక. అది నిష్ఠత ఉండాలి. అందుకే నాలుగు శుశ్రూషణంబులు లోలత గావించి కొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు మింతే చాలన్నా నీతో కూడా ఇది మరువాకన్నా. కీలు తెలియని చదువు చాలా చదివెందుకు చాలించి నీ విట్టి కీలు నెరిగితివేని ఇంతే చాలన్నా. అది మార్గం తెలియక ప్రపంచంలో ఉన్నటువంటి గ్రంథములు అనంత కోటి గ్రంథములు చదివి వేసారి శ్రమపడడం తప్ప కీలు అయినటువంటి గురుకీలు ఏ విధంగా ఎరగాలనో ఆ శుశ్రూషలు అనేటువంటి సాధనముల చేత, నాలుగు సాధనముల చేత అందరికీ గురుపుత్రులకు అందరికీ తెలుసు. అంగస్థాన భావ జ్ఞాన శుశ్రూషలు, ఆత్మ శుశ్రూషలు. వీటి వలన గురువును మెప్పి పొందించి లోకం లేదని, శరీరము లోకం లేదని తెలుసుకుంటే లోక అతీతమైనటువంటి బయలు అది ఎరినాక నేననే ఈ శరీరమును విడవడమే కీలు. ఇది తెలియక అనంత కోటి శాస్త్రములు ఉపనిషత్తులు చదివినా ఉపయోగం లేదు అనేటువంటిది.